మరి ఇవాళ అభివృద్ధి అభివృద్ధి అని రాత్రి రాత్రి వచ్చారు. వాళ్ళకు ఒక మాస్టర్ ప్లాన్ ఉండాలి. ఆ ప్లాన్ని ప్రజలకు వివరించాలి. ఎక్కడ ఏం చేస్తున్నాము, ఎక్కడ ఏ రోడ్డు ఎంత వెడల్పు ఏమవుతుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రజలను పిలుచుకొని, ఎఫెక్టెడ్ పర్ వ్యాపారస్తులను పిలుచుకొని ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, దీనికి మీరు సహకరించాలి అని చెప్పి వారందరికీ నచ్చ చెప్పి వారికి నోటీసులు ఇచ్చి వారికి సమయాన్ని ఇచ్చి మరి చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా వారు ఏదైతే ఆ అభివృద్ధి చేద్దాం అంటున్నారో ఆ అభివృద్ధి ఎక్కడ చేయాలనుకుంటున్నారో అక్కడ చేసిన తర్వాతనే వీళ్ళని డిస్టర్బ్ చేయవలసింది ఉంటుంది. మీరు గతంలో ఇదే మున్సిపాలిటీ మరి పోచమ్మ మైదానంలో అభివృద్ధి పేరుతో అక్కడ మూడు వందల ఎనభై మూడు మంది చిరు వ్యాపారస్తులని రోడ్డు పాలు చేశారు. వాళ్ళకి ఆ రోజు ఏ విధమైనటువంటి కాంపెన్సేషన్ ఇవ్వలేదు, రీహాబిటేషన్ చేయలేదు, తర్వాత వాళ్ళకి ఏ విధమైన నష్టపరిహారం చెల్లించలేదు. మరి ఇవాళ వాళ్ళందరూ కూడా అన్నమో రామచంద్ర అని వాళ్ళు ఎక్కడెక్కడో బతకడానికి మరి వేరే ప్లేసులలోకి వెళ్ళవలసి వచ్చింది.